హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇగోండి ఈ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అయితే దీనికి ఈ కొల బ్లౌజ్ ఇచ్చారు కదా, ఈ బ్లౌజ్ అయితే భుజాలు అయితే జారిపోతున్నాయి అంటండి. ఈ భుజాలు జారకుండా కటింగ్ అనేది ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇగోండి చూడండి, ఈ నెక్కి వచ్చేసి ఇగోండి ఇక్కడట ఇలా భుజాలు అనేది ఇలా లాగిపెట్టి జారుతున్నాయంట. ఇప్పుడు నేను కటింగ్ చేసేది అయితే నేను భుజాలు జారకుండా కటింగ్ అయితే చేస్తానండి. ఇప్పుడు చూడండి వీడియోలో. ముందుగా అయితే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకున్నాక ఇలా ఫోల్డింగ్ చేసేసి ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకొని ఓపెన్స్ అనేవి మనకి ఎదురుగా అంటే ఆపోజిట్లో ఉంచాలండి. ఈ కిందన హెచ్చు తగ్గులు లేకుండా లైన్గా క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇది ఖర్చు గురించి అండి. ఇప్పుడు గీసాను కదా, ఇదైతే ఖర్చు గురించి. ఇగోండి ఇప్పుడు బ్లౌజు ఇగోండి వెనక వీపు వైపు ఇగోండి ఈ కిందన ఈ రౌండ్ ఉంది కదండి, ఈ రౌండ్ ఈ కింద నుంచి మనం కొలుచుకోవాలి ఎంత ఉందని. పంతొమ్మిదిన్నర వచ్చిందండి. ఒకవైపు పంతొమ్మిదిన్నర వచ్చింది అంటే అంటే ఇది థర్టీ ఎయిట్ అండి చెస్ట్ లూజ్ వచ్చేసి. ఇంకో సైడ్ కూడా ఇలా కొలుచుకోవచ్చండి. ఈ హుక్స్ ఇది ఉంటుంది కదండి, హుక్స్ వైపుది అంటే ఫ్రంట్ వైపుది, ఇది చూసారా తొమ్మిదిన్నర వచ్చింది అంటే సరిపోతుందండి, కరెక్ట్గానే ఉంది. అయితే ఇప్పుడు కటింగ్ అనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మొత్తం బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడైతే మెజర్మెంట్ అనేది తీసేసుకోవాలి. ఇగోండి వెనక వైపు నుంచి ఈ విధంగా పైన షోల్డర్ ఉంది కదా, ఈ కిందన ఫస్ట్ డాట్ వరకు వెనక వైపు ఏమిచ్చి ఇట్లా మార్కింగ్ చేస్తే నాకు పైన కిందన ఖర్చుతో కలిపి పదిహేను ఇంచీలు వచ్చింది. అదే పదిహేను ఇంచీలు ఈ చివరి వరకు మార్కింగ్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఎక్కువ అంటే మనం ఖర్చు గురించి అయితే తీసేసుకోవాలండి. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ వైపు అయితే చెక్ చేయకూడదు, ఇప్పుడు చూపిస్తాను. వెనక వైపు నుంచి ఇగో వీపు వైపు సైడ్ ఉంటుంది కదండి, ఈ విధంగా ఇక్కడ నుంచి అయితే చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు వరకు అయితే ఎనిమిదిన్నర వచ్చిందనమాట. అంటే ఖర్చు వదిలేసి ఎనిమిదిన్నర వచ్చింది. అయితే ఎనిమిదిన్నర అనేది ఈ చెస్ట్ లూజ్కి మార్కింగ్ కావాలి, కరెక్ట్ సరిపోవాలన్నమాట. చూపిస్తాను. ఇప్పుడు చేసేది ఏంటంటే వీపు పొడుగు ఎంత ఉందో అంతవరకు అయితే మార్కింగ్ చేసుకున్నాను. పైన ఇక్కడ అయితే నేను నెక్ అయితే టూ ఇంచెస్ ఇచ్చానండి, ఎందుకంటే ఇది వీళ్ళకి భుజాలు జారుతున్నాయి అనమాట. టూ ఇంచెస్ ఇచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టాను ఖర్చు గురించి. ఈ చిన్న షోల్డరు బ్లౌజులు ఎంత ఉందో అంత పెట్టేస్తే సరిపోతుంది. ఇది నెక్ షోల్డర్ కలిపి అయితే నాకు ఫైవ్ ఇంచెస్ వచ్చిందండి. ఇగోండి చెస్ట్ లూజ్ వచ్చేసి అయితే ఎక్కువే ఉందండి, కాకపోతే వీళ్ళకి నెక్ అనేది షోల్డరు ఐదు ఇంచీలే వచ్చింది. ఇంకండి ఈ ఆరు ఇంచుల వరకు చంక డౌన్ పెట్టేసుకొని ఈ కార్నర్లోన వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు అయితే మార్కింగ్ చేస్తాను. చూడండి ఇప్పుడు మార్కింగ్ చేసేది చెస్ట్ లూజ్ అనమాట. ఒకవైపు తొమ్మిదిన్నర అంటే ముప్పై ఎనిమిది కదండి బ్లౌజు. ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేశాను కదా. ఈ ఇలా ఆర్మ్ స్కేల్ తోటి ఇలా రౌండ్ ఇచ్చుకొని ఇప్పుడు ఈ పైన ఖర్చు వదిలేసి ఇంకోండి ఖర్చుకి ఒక ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసేసి ఇక్కడ నుంచి కొలుచుకుంటే ఎనిమిదిన్నర వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఎనిమిదిన్నరకి ఒక గీటు ముందు వచ్చిందండి, అందుకోసం కొంచెం పైకి ఇలా మార్కింగ్ చేసుకొని మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మార్కింగ్ చేసుకొని ఈ కర్వ్ తీసేసుకొని ఇప్పుడు కొలుచుకుంటే కరెక్ట్ సరిపోతుంది. ఎనిమిదిన్నర అనేది చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నరకు మార్క్ చేసాం కదా, దానికి మ్యాచ్ అయితేనే కరెక్ట్గా ఉంటుందండి. లేదంటే టైట్గా పట్టేసి భుజాలు జారుతాయి, లేదంటే అక్కడ ఒగ్గుల్లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి ఇవ్వండి తాళ్ళు పట్టి వదిలేసి హుక్స్ పట్టి వరకు అయితే ముప్పై ఒక ఇంచి వచ్చింది. ఇది నాలుగు ఫోల్డింగ్ చేసుకుంటే ఏడుంపావు వస్తుందండి. అంటే ఏడు మీద ఒక రెండు గిట్లు, వన్ ఇంచి ఖర్చు గురించి అంటే డాట్స్ గురించి టూ ఇంచెస్ ఏమొచ్చి ఎక్కువ మనకి ఖర్చు గురించి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ పైన రెండు పెట్టాం కదండి, అదే రెండు కిందన పెడుతున్నాను. అలాగైతే వీళ్ళు కొంచెం జారకుండా ఉంటాయి అని చెప్పేసి ఈ ఇందులోనే రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలన్నమాట. ఇవ్వండి. ఇప్పుడు ఒక టిప్ చెప్తాను మీకు. భుజాలు అనేవి జారుతున్నాయి అన్నారు కదా తొలి బ్లౌజ్లోన, ఇక్కడ ఏమొచ్చి చిన్నది లోపల సైడ్ అనమాట. అంటే భుజం నుంచి ఈ సైడ్ని ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేస్తాం కదా, అక్కడికి కొంచెం లోపల సైడు ఇప్పుడు మార్కింగ్ చేసే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. భుజం అనేది పట్టేసి ఉంటుంది. ఇప్పుడు డాట్ చేశాను కదా, ఇదైతే వెనక డాట్స్ అనమాట. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెడుతున్నానండి మిడిల్లోకి. ఇందాక చూసారు కదా, మిడిల్లోకి టేప్ని ఫోల్డింగ్ చేసేసి అక్కడ త్రీ అండ్ హాఫ్ వరకు అయితే డాట్ అనేది మార్కింగ్ చేశాను. అయిపోయిందండి. ఈ విధంగా మొత్తం ఇలాగా కట్ చేసుకొని వచ్చేయాలి. ఈ షోల్డర్ దగ్గర మాత్రమే మనము కొంచెము అక్కడ చూసుకుంటే సరిపోద్దండి, భుజాలు అనేవి జారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇందాక మార్కింగ్ చేశాను కదా, కిందని డాట్ల దగ్గర కూడా కరెక్ట్గా వేసేసుకుంటే ఆ ప్రాబ్లం అనేది ఉండదు. ఇక్కడ చిన్న మార్కింగ్ చేసుకుంటే సరిపోద్ది, మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఫైనల్గా బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా వచ్చేసింది కదండి. మిగతా క్లాత్లోన ఒకవైపు బ్యాక్ పార్ట్ తీసాం కదా, రెండో సైడ్ ఏమొచ్చి ఇలాగ డబుల్ ఫో అంటే మొత్తం ఫోర్ లేయర్స్ వచ్చినట్టుగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని, ఇందాక ఎనిమిదిన్నర వచ్చింది కదా చంక లూజు, దానికి టూ ఇంచెస్ కలుపుకొని క్లాత్ ఉందో లేదని చూసేసుకొని పైన టూ లేయర్స్కి మాత్రమే ఖర్చు పెట్టేటట్టుగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం ఖర్చుకి ఒక పావు ఇంచు పెట్టానండి, ఒక అర ఇంచు క్లాత్ అనేది ఎక్కువ పెట్టమన్నారు పొడుగు అనేది. ఇప్పుడు హ్యాండ్ ఎంత ఉందో అంతవరకు ఇట్లా మార్కింగ్ చేసేసి మొత్తం హ్యాండ్ పొడుగు వచ్చేసి తొమ్మిదిన్నర వచ్చింది. అది తొమ్మిదిన్నర ఈ చివరి వరకు వేసేసుకొని ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఇందాక ఎనిమిదిన్నర వచ్చింది కదా, అందువలన అయితే మూడున్నర మూడు పావు పెట్టుకోవాలండి. చంక డౌన్ అనేది మూడు పావు పెట్టేసుకుంటే సరిపోతుంది. క్రాస్గా ఎనిమిదిన్నర వరకు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్ లూజ్ నాది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకుని ఒక రెండు ఇంచులు ఎక్కువ పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇందాక ఎనిమిదిన్నర పెట్టాం కదా, అక్కడ నుంచి టేప్ ఫోల్డింగ్ చేసేసి ఇలా క్రాస్గా పావు తక్కువ రెండు ఇంచుల వరకు పెట్టేసుకొని ఈ పైన వన్ ఇంచుకి పెట్టేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా కరువు స్కేల్తో ఇలాగా కరువు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇది హ్యాండ్ వెనక వైపు వస్తుందండి. ఈ లో కటింగ్ తీస్తాను చూడండి, కరెక్ట్గా ఈ సెంటర్లోన హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా తిప్పేసుకొని షేప్ అనేది ఇలాగ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. అయితే నేను ఇప్పుడైతే కట్ చేయట్లేదండి, ఎందుకంటే టూ లేయర్స్కి పైన క్లాత్ అనేది యాడ్ చేయాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేనైతే లో కటింగ్ అనేది తీస్తానండి. ఇదిగోండి ఇలాగే కట్ చేసుకోవాలి హ్యాండ్, ఇక్కడట మార్క్ చేసుకోవాలి. అయిపోయింది కదా. ఈ టూ లేయర్స్ పైన వీటికైతే నేను జాయింట్ చేసేసాక అప్పుడు లో కటింగ్ అనేది తీస్తానండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. మిగతా క్లాత్ని ఇదిగోండి ఫోల్డింగ్ అనేది ఎదురుగా పెట్టేసి ఓపెన్స్ అనేవి మన వైపు పెట్టుకోవాలి. క్రాస్గా ఈ బ్యాక్ పార్ట్ని వేసేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగుందో అదే విధంగా మార్కింగ్ అనేది చేసేయాలండి నీట్గా. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్కి వేసుకోవాలి, లేదా స్ట్రైట్గా అయితే స్ట్రైట్గా వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నీట్గా ఇలా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే ఫస్ట్ మార్కింగ్ చేసేసి బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. ఇక్కడ ఈ రౌండ్ దగ్గర ఇలా మూడు మార్కింగ్లు గీసాను కదా, అది ఏంటంటే అక్కడ లో కటింగ్ తీయాలని మనకు అర్థమవుతుందండి. అయితే ఈ బ్లౌజ్లోన ఫ్రంట్ అనేది లూజ్గా ఉందటండి, అంటే నెక్ అనేది పెద్దగా వచ్చేసిందంట, కొంచెం తగ్గించమన్నారు. అందుకోసం కొంచెం ఇలాగ తగ్గించేసాను. ఇప్పుడు మళ్ళీ చూడండి నీట్గా ఇలా కొలుచుకుని ఎక్కువ ఉన్న క్లాత్ని ఇంకా తగ్గించేసాను అనమాట. అలాగైతే ఇప్పుడు సరిపోతుంది. ఈ నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ చేసుకొని ఈ పైన హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు వదిలేసి ఇలా లో కటింగ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ చంక దగ్గర తీసేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో సరిపోతుందండి. తర్వాత ఇప్పుడు అది బ్లౌజ్ తీసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫస్ట్ డాట్ ఉంది కదా, ఈ ఫస్ట్ డాట్ వరకు నాకు పన్నెండున్నర ఇంచులు వచ్చింది. ఈ ఖర్చు వదిలేసి ఈ పన్నెండున్నర వరకు అయితే ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోవాలి. తర్వాత రెండున్నర వరకు ఇట్లా మార్క్ చేసుకొని ఈ డాటు ఎంత ఉందో వెడల్పు చూసుకోవాలండి. టూ ఇంచెస్ ఉంది, వన్ ఇంచుకి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఈ పొడుగు ఎంత ఉందో ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ మిడిల్లోన ఇప్పుడు ఎంత ఉందో చూసుకొని ఈ మిడిల్లోనికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ కుట్టేటప్పుడు మనకైతే సరిపోతుందండి. ఈ మార్కింగ్ మీద కుట్టిస్తే సరిపోతుంది. ఇలా కర్వించుకొని తర్వాత కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇవ్వండి ఇలా కట్ చేసేయడమే. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నానండి నీట్గా. ఇలా ఇలా కట్ చేసుకొని వెళ్ళిపోవడమే. షేప్ బెల్ట్లు అనేవి నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తానండి, అప్పుడు చెప్తాను.
అయిపోయింది కదా. ఈ చివరిని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువైతే క్లాత్ పెట్టేసుకున్నానండి సైడ్ దగ్గర. ఇదిగోండి ఇలా డాట్ పెట్టుకుంటే అయిపోతుంది. అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ కట్ చేసేసాను. అయిపోయింది కదండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లాత్ని పెట్టేసి కరెక్ట్గా సెట్ అయ్యేటట్టుగా కటింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ క్లాత్తోనే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, అయితే ఈ క్లాత్లోను టూ బార్డర్స్ వచ్చాయండి. ఒకవైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, ఒకవైపు వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చిందండి. పెద్ద పెద్ద బార్డర్ సైడ్ అయితే హ్యాండ్స్ పెట్టేసేయాలి. తర్వాత ఇదిగోండి ఇప్పుడేమిచ్చి బ్యాక్ పార్ట్ పెట్టాను. ఇక్కడట ఇదిగోండి ఈ సైడ్ని ఇలాగా ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టాను. మిగతా క్లాత్ మనకి షేప్ పట్టీలకి అవి సరిపోవాలి కదా, అందువలన అనమాట. కొంతమంది వచ్చేసి ఆ బార్డర్ అనేది బ్యాక్ పార్ట్కి వేసేసుకుంటారండి. అదైతే వేయొద్దని చెప్పారు, అందువలన అయితే నేను వేయట్లేదు. అందువల్ల ఇదిగోండి ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఒక పావు ఇంచు క్లాత్ అయితే ఎక్కువ ఉంచేసుకోవాలండి. చూసుకోవాలి కరెక్ట్గా టూ లేయర్స్ కూడా హ్యాండ్ దగ్గర కరెక్ట్గా వస్తుందో లేదని ఒకసారి చెక్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. పైన అయితే బాగానే కనిపిస్తుంది, కింద లేయర్ వచ్చేసి కొంచెం లోపలికి పోతుంది, అందువలన మనం చూసేసుకోవాలి. ఇదిగోండి ఇలా తీసేయడమే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇదిగోండి నీట్గా పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఎక్కువ క్లాతే ఉంచేసుకోవాలి. తర్వాత జాయింట్ చేసేసాక హాఫ్ ఇంచు క్లాత్ అనేది తీసేస్తే సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలండి కరెక్ట్గా, ఎందుకంటే మనకి ఒరిజినల్ క్లాత్లోన షోల్డర్ దగ్గర నెక్ దగ్గర అట్లా జాయింట్ పడితే అంత బాగోదు. అందువలన ఒకసారి చూసేసుకొని చెక్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. నేను షేప్ బెల్ట్లు అనేవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తానండి. ఫైనల్గా ఈ విధంగా అయితే భుజాలు జారకుండా మనమైతే కటింగ్ చేసుకోవచ్చండి. స్టిచ్చింగ్లో కూడా కొంచెం మార్పులు చేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుందండి బ్లౌజ్ అనేది. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే.